హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రముఖ పాటలు రచయితల గురించి చూడబోతున్నాం. అదే రీతిగా ఈ వీడియోలో మనం గత ఎస్ఐ మరియు CONSTABLE ఎగ్జామ్లో ఈ ప్రముఖ పాటల గురించి రచయితల గురించి ఏ రీతిగా ప్రశ్నను పొందుపరచడం జరిగిందో ఆ యొక్క ప్యాటర్న్ కూడా చూడబోతున్నాం. అదే రీతిగా కేసీఆర్ గారు ఎన్నికల ప్రచారం నిమిత్తం రాసిన పాటలను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. సో వీడియో మొత్తం చూడడం మర్చిపోమాకు.
Hi friends, welcome to Somu competitive guidance. మీరు కనుక మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. ప్రక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయడం ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైజ్లో పొందుకుంటారు.
పాటలు రచయితలు. తెలంగాణ రాష్ట్ర గీతము జయ జయ హే తెలంగాణ రాసినది అందెశ్రీ. అందెశ్రీ గారు రాసిన కొన్ని పాటలు: చూడు తెలంగాణ, చుక్కనీరు లేని తెలంగాణ, కాలం కరవాలం అనే పాటలు అందెశ్రీ గారు రాయడం జరిగింది. గద్దర్ గారు రాసిన పాటలు అమ్మ తెలంగాణమ్మ, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమ్మ, నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ అనే పాటలు గద్దర్ గారు రాయడం జరిగింది. గోరటి వెంకన్న గారు రాసిన పాటలు పల్లె కన్నీరు పెడుతుంది, బతుకమ్మ బతుకమ్మ బంగారు బతుకమ్మ అనే పాటలు గోరటి వెంకన్న గారు రాయడం జరిగింది. దాశరథి కృష్ణమాచార్యులు గారు రాసిన పాటలు తల్లి భారతి వందనం, కోటి రతనాల వీణ నా ధీర తెలంగాణ అనే పాటను దాశరథి కృష్ణమాచార్యులు గారు రాయడం జరిగింది. కేసీఆర్ గారు రాసిన పాట గారడి చేస్తుండ్రు గడిబిడి చేస్తుండ్రు. ఆర్ నారాయణమూర్తి గారు రాసిన పాట తెలంగాణ గట్టు మీద చందమామయ్యో ఓ నా చందమామయ్య. జయరాజు గారు రాసిన పాట వందనాలమ్మ నీకు వందనాలమ్మ. గూడ అంజయ్య గారు రాసిన పాట ఊరు మనదిరా ఈ వాడ మనదిరా.
బండి యాదగిరి గారు రాసిన పాట బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి. నందిని సిద్ధారెడ్డి గారు రాసిన పాట నాగేటి చాలల్లా నా తెలంగాణ. కాళోజీ గారు రాసిన పాట కాలంబు రాగానే కాటేసి తీరాలే. సుద్దాల హనుమంతరావు గారు రాసిన పాట పల్లెటూరి పిల్లగాడు పశువులు గాసే మొనగాడు. దరువు ఎల్లయ్య గారు రాసిన పాట వీరులారా వందనం విద్యార్థి వందనం. రసమయి బాలకిషన్ గారు రాసిన పాట ఏవి మన పల్లెలోన. సి నారాయణ రెడ్డి గారు రాసిన పాట తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది. విమలక్క గారు రాసిన పాట ఆడుదాం దప్పుల దరువేరా. అభినయ శ్రీనివాస్ గారు రాసిన పాట ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ప్రచారం నిమిత్తం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రాసిన పాటలు తెలంగాణ ఇప్పుడే చల్లబడుతుంది, కుట్రలన్నీ ఛేదించి కుదుట పడుతుంది అనే పాట, కలకలలాడే చెరువులుండగా కాళేశ్వర ప్రాజెక్టును అడుగు, కల్వకుర్తి ఎత్తిపోతలను అడుగు అనే పాటలు రాయడం జరిగింది. గత పరీక్షల్లో అనగా ఎస్ఐ CONSTABLE పరీక్షలో ఏ రీతిగా కవులు రచయితల గురించి ప్రశ్నలు అడుగుతున్నారో ఆ విధానంలో ఒక ప్రశ్నను పొందుపరచడం జరిగింది. ఇట్లా జతపరచండి అని ప్రశ్న ఇచ్చి రచయిత పాట పేరు ఇచ్చి దాశరథి కృష్ణమాచార్యులు ఉస్మానియా క్యాంపస్లో, అందెశ్రీ పల్లె కన్నీరు పెడుతుంది, అభినయ శ్రీనివాస్ జయ జయ తెలంగాణ, గోరటి వెంకన్న తల్లి భారతి వందనం అనిస్తుంది. దీన్ని మనం ఏ పాట ఎవరు రాశారో చూసి మనం జత చేయాల్సి ఉంటుంది. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చి దాశరథి కృష్ణాచార్యులు తల్లి భారతి వందనం, అందెశ్రీ జయ జయ హే తెలంగాణ, అభినయ శ్రీనివాస్ ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా, గోరటి వెంకన్న గారు పల్లె కన్నీరు పెడుతుంది.